ఈరోజు దేవుని మాట యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఇక్కడ ఈ మరియా ఎవరు చూద్దామా? రెండవ వచనం. మార్తా ఉపచారం చేసెను, లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక ఒక సేరున్నర తీసుకుని ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఆయన శిష్యులలో ఒకడు, అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదా అనెను ఇయ్యలేదనెను. వీ వాడు ఇలాగ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించు వచ్చెను కనుక అలాగు చెప్పెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరియా, మార్తా, లాజరు వీరు ఒక కుటుంబానికి చెందినవారు. ఈ యొక్క చిన్న కుటుంబాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మారియా మారియా మార్తా ఇరువురు సోదరులు. తనకు వారికి ఒక సోదరుడు ఉన్నాడు, లాజరు. దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మార్త ఉపచారం చేస్తూ ఉండేది. లాజరు భోజన పంక్తిలో కూర్చున్నాడంట. భోజన భోజనంలో కూర్చున్న వారిలో ఒకడు. మరియా ఏం చేసింది? విలువ మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు తీసు సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదంలో పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదం తుడిచిందంట. అచ్చ జటామాంసి అది చాలా ఖరీదైన సెంటు, సేరున్నర ఎత్తు అంటే చూడండి ఎంత ఉందో. ఎప్పుడైతే దేవుని యొక్క పాదాల దగ్గర పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదం తుడిచింది, ఇంకా తల తల వెంట్రుకలు ఎంత పొడవున్నాయో ఇంక మనం వర్ణించలేము. పూయడమే కాదు, తుడిచింది. ఆ అత్తరు వాసనతో ఇల్లంతా నిండిపోయిందంట. ఇక్కడ మనం చూడవలసింది, పాదాలు పూసింది, తుడిచింది, ఇల్లు వాసనతో నింపబడేలాగా నింపబడింది. మరి మనం కూడా ప్రార్థన అనేది యేసు పాదాల చెంత మనము అర్పిస్తే మన ప్రార్థన ఆయన పాదాల చెంత అర్పిస్తే ఏం జరుగుతుంది? వాసనతో నిండుతుంది, ఆ వాసన వ్యాపిస్తుంది. ఆ వాసన వలన గొప్ప గొప్ప కార్యాలు చూడగలుగుతాము. మరి మరియా ఏం చేసింది? దేవుని యొక్క పాదాల చెంత చేరి ఆ అత్తరును పూసింది, తన తల వెంట్రుకలతో తుడిచింది. మరి మనం కూడా మన యొక్క పాప భారాన్ని తుడిచివేసుకోవాలి అంటే మనం ఏం చేయాలి? ముందుగా ఆయన సన్నిధికి వెళ్ళాలి, దేవుని మాటలు వినాలి, మన హృదయాన్ని అర్పించాలి. మరి ఎంతో విలువైన సేరున్నర ఎత్తు జటామాంసి దాన్ని ఏం చేసింది? దేవుని పాదాల చెంత చెంత పూసింది. మొత్తం ఇల్లంతా వాసనతో నింపబడింది. మరి మనం కూడా మన హృదయాన్ని దేవునికి అర్పించాలి. అర్పిస్తే మన జీవితంలో వాసన అనేది వ్యాపిస్తుంది. అదే దేవుడు చేసే గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాము. మరి ఈ సమయం నుంచి మనము దేవుని పాదాల చెంత చేరి నిత్యము వీలైనప్పుడల్లా ప్రార్థన చేయగలిగే శక్తిని పొందుకుంటే మనము ఎన్నో కార్యాలు చూస్తూ దేవుని నామంలో సాక్షులుగా నిలబడ నిలబడుతూ అనేక మందికి మన జీవితాలు ఎలా ఉంటాయి? సాక్ష్యంగా ఉండాలి. ఇప్పటి వరకు లేవేమో కానీ ఇక నుంచి మన జీవితాల్లో దేవుడు చేసే గొప్ప కార్యాలను బట్టి మనము ఎంతగానో ఆయన స్తుతిస్తూ ఇతరులు కూడా దేవుని నామాన్ని స్తుతించే వారంగా మనం ఉంటాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మరియా ప్రభ నాయన తను ప్రభ ఎక్కడ దాచుకోకుండా ప్రభ నీ చెంతకు తీసుకొచ్చిందయ్యా, నీకు అర్పించింది. అలాగే ప్రభ నాయన మా హృదయాన్ని ప్రభ నాయన విరిగి నలిగిన మనసు నీకు ఇష్టమైన బలి ప్రభ. నీ పాదాల చెంత చేరి ప్రార్థిస్తే ప్రభ నాయన మా జీవితంలో ప్రభ పరిమళపు వాసనను వ్యాపించే రీతిగా ప్రభ నాయన నీ యొక్క కృప వెంబడి కృప మాపై చూపుతూ నువ్వు చేసే అద్భుత కార్యాలను బట్టి ప్రభ మేము కూడా ఈ లోకంలో సువాసనగా తండ్రి ఉండులాగున నువ్వు చేసే దేవుడు అయ్యా తండ్రి. అటువంటి భాగ్యాన్ని పొందుకొని ప్రభ జీవించలాగున వాక్యం వింటున్న మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరిని దీవించండి అయ్యా. ఈ యొక్క చలిగాలి నుంచి మంచిగాలి నుండి తప్పించండి ప్రభా. నీ రెక్కల చాటున ప్రభ నీ బిడ్డలైన వారిని అందరినీ భద్రపరచండి. సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.